హలో అందరికీ welcome to Yasaswi vlog. Sankranti వచ్చేస్తుంది కదా, అసలు సంక్రాంతి వస్తుందంటేనే ముందుగా మనందరికీ గుర్తొచ్చేది ముగ్గులు రంగులే. ఈ రోజు మేము ఇసుకతో Colours రెడీ చేస్తున్నాము. మేము ఆల్రెడీ బియ్యంతో Colours రెడీ చేసాం కదా, ఇసుకతో ఫుడ్ కలర్స్తో Colours రెడీ చేస్తున్నాము. ఈ వీడియో మీతో కూడా షేర్ చేస్తే మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి తీసాము. ఈ వీడియో మేము ఎప్పుడో చేద్దామని అనుకున్నాము, కానీ మా అన్నయ్య స్వామి రూములకి మేము హైదరాబాద్ వెళ్ళాము కదా, అందుకనే కుదరలేదు. ఈ రోజు చేసాము. ఫస్ట్ ఇసుక తీసుకొని దాన్ని నీట్గా జల్లెడతో జల్లించేసుకోవాలి, ఇలా మెత్తగా ఉండేలాగా. తర్వాత ఒక ప్లేట్ తీసుకొని మనకి ఎంత క్వాంటిటీలో కలర్ కావాలో అంత ఇసుకని తీసుకోవాలి. తర్వాత ఈ కలర్ని కొంచెం వేసుకోవాలి. ఈ కలర్ బాక్స్ ఒక్కొక్కటి 10 రూపీస్. ఫుడ్ Colours అయితే ఇంకా బాగుంటాయి, కానీ ఫుడ్ కలర్స్లో అన్ని Colours అవైలబుల్గా ఉండవు కదా. మనకి ఫుడ్ కలర్స్లో దొరకని Colours ఇలా తెచ్చుకుని ఇసుకలో కలుపుకుంటే 10 రూపీస్ పెట్టి కొన్న కలర్తో 100 రూపీస్ కలర్ చేయొచ్చు. ఇలా కలర్ మొత్తం ఇసుకలో కలిపినా సరే ఈ కలర్ తెలీదు, అందుకనే కొంచెం వాటర్ వేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. చూడండి, వాటర్ వేయగానే కలర్ తేలిపోయింది కదా. ఇలా కొంచెం వాటర్ వేసుకుని మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఇసుకకి కలర్ మొత్తం అంటేలాగా కలుపుకోవాలి. మీకు అంతగా కలర్ సరిపోలేదు అంటే ఇంకొంచెం వేసుకుని కలుపుకోవచ్చు. తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకుని ఇలా ఎండలో ఆరబెట్టాలి. మనం ఇందులో వాటర్ వేసి కలిపాం కదా, తడిగా ఉంటుంది. ఎండలో పెట్టిన తర్వాత డ్రై అయిపోతుంది, నీట్గా ఉంటాయి Colours. ఇప్పుడైతే ఈ కలర్లో ఉంది కదా, డ్రై అయిపోయిన తర్వాత ఏ కలర్లో ఉందో కూడా మేము మీకు చూపిస్తాము. తర్వాత ఇంకో కలర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం మళ్ళీ మనకి ఎంత క్వాంటిటీలో కలర్ కావాలో అంత క్వాంటిటీలో ఇసుకని తీసుకొని ఇలా కలర్ వేసుకుని కలుపుకోవాలి. లాస్ట్ ఇయర్ మేము ఇలాగే బయట ఇసుక కలిపిన Colours కొన్నాము. ఒక్కొక్క కలర్ చిన్న చిన్ని బాక్సెస్లో వేసి ఇచ్చారు. 10 బాక్సెస్ 100 రూపీస్, అంటే ఈచ్ వన్ 10 రూపీస్. అలా కాకుండా మనం ఇలా ఫుడ్ Colours తెచ్చుకుని ఫుడ్ కలర్స్లో అవైలబుల్గా లేనివి ఇసుక కలపలేని Colours ఉంటాయి కదా, అవి తెచ్చుకుని అలా ఇసుకలో కలుపుకుంటే మనం కొంచెం కలర్ తెచ్చుకుంటే సరిపోతుంది. దాన్నే 100 రూపీస్ కలర్ చేసుకోవచ్చు. చూడండి పింక్ కలర్ ఎంత బాగుందో. ఇది కూడా ఒక ప్లేట్లో వేసుకుని ఇలా పేపర్ వేసుకుని దానిపైన ఆరబెట్టుకోండి. ఎక్కడైనా సరే ఫుడ్ కలర్స్లో 3 Colours అవైలబుల్గా ఉంటాయి, ఎల్లో, ఆరెంజ్, గ్రీన్. అవే కాకుండా మనకి ఇంకా Colours కావాలి అంటే ఇలా ఇసుక కలపలేని Colours తెచ్చుకొని రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మేము గ్రీన్ ఫుడ్ కలర్తో రెడీ చేస్తున్నాము. ఫుడ్ కలర్ అయితే కొంచెం తీసుకుంటే సరిపోతుంది, చాలా మంచి కలర్ వచ్చేస్తుంది. ఫస్ట్ కొంచెం కలర్ వేసుకొని ఇలా మొత్తం ఇసుకలో కలిపేసుకోవాలి. ఇప్పుడైతే మనకి కలర్ తెలీదు, వాటర్ వేసిన తర్వాత కలర్ తెలుస్తుంది. చూడండి, కొంచెం వాటర్ వేసుకుని ఇలా మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడంటే మేము మీకు యూజ్ అయ్యేవన్నీ చేయాలి అని చెప్పి Colours ఇవన్నీ రెడీ చేస్తున్నాము. ఇంతకు ముందు అయితే మేము Colours బయటే కొనుక్కునే వాళ్ళము. అప్పుడు ఈ ట్రిక్స్ అన్నీ తెలియక చాలా డబ్బులు వేస్ట్ చేసి ఉంటామని అనిపిస్తుంది. చూడండి గ్రీన్ కలర్ ఎంత బాగుందో. ఇది కూడా ఒక ప్లేట్ తీసుకుని ఇలా నీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఇలా మనకి నచ్చిన Colours, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదేమంత టైం టేకింగ్ ప్రాసెస్ కూడా కాదు. ఇసుకలో Colours వేసుకుని వాటర్ వేసుకుని కలిపేయడమే. మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది. వీడియో కూడా షూట్ చేసుకోవాలి కాబట్టి వీడియో పని లేకపోతే 15 మినిట్స్లో అయిపోతుంది. మేము ఇంకో కలర్ రెడీ చేయడం కోసం మాకు ఎంత క్వాంటిటీలో కావాలో అంత క్వాంటిటీలో వేసుకొని తీసుకున్నాము. ఇప్పుడైతే మేము ఆరెంజ్ కలర్ రెడీ చేస్తున్నాము. ఫుడ్ కలరే కాబట్టి కొంచెం కలర్ వేసుకుని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం మిక్స్ అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకుని కలిపేసుకోవడమే. చూడండి ఆరెంజ్ కలర్ ఎంత బాగుందో. మీకు కావాలంటే ఇలా ఇసుకలో కలర్ కలుపుకుని అప్పుడు వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు, లేకపోతే ముందే కలర్లో వాటర్ వేసి కలిపేసి ఆ వాటర్ని ఇసుకలో వేసుకుని కూడా కలుపుకోవచ్చు. అలా అయినా కూడా ఈజీగానే మిక్స్ అయిపోతుంది. చూడండి ఆరెంజ్ కలర్ ఇప్పుడైతే అంత బాగా తెలియట్లేదు, డ్రై అయిన తర్వాత ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాము.
ఇలా మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ని ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. పర్పుల్ కలర్ రావడం కోసం ఉజాలా యూజ్ చేయాలి. ఆ తర్వాత మేము ఎల్లో కలర్ రెడీ చేస్తున్నాము. దీనికోసమని కొంచెం ఇసుక తీసుకొని అందులో ఫుడ్ కలర్ వేసుకొని ఇలా నీట్గా కలిపేసుకుంటున్నాము. ఆ తర్వాత ఇందులో వాటర్ వేసి కలిపేస్తే చూడండి ఈ కలర్లోకి వచ్చింది. మేము ఈ Colours రెడీ చేస్తుంటే మా అమ్మ చెప్తున్నారు, మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు అంటే ఇటుకలు ఉంటాయి కదా, ఆ ఇటుకలు కొన్ని కొన్ని డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి కదా, ఎల్లో కలర్, రెడ్ కలర్ అలా ఉంటాయి కదా. ఆ ఇటుకలు తెచ్చుకుని వాటిని రాయల మీద నూరితే పౌడర్లా వస్తుంది కదా, వాటినే Colours కింద యూజ్ చేసుకునేవారంట. అప్పట్లో ఈ Colours అవి అంతగా అవైలబుల్గా ఉండేవి కాదు కదా, అందుకే ఇటుక పొడులతో Colours వేసుకునేవారంట. తర్వాత మేము రెడ్ కలర్ రెడీ చేయడం కోసం సర్ఫ్ పసుపుతో చేస్తున్నాము. ఈ ఎక్స్పెరిమెంట్ అందరికీ తెలిసిందే కదా, సర్ఫ్లో పసుపు కలిపితే రెడ్ కలర్ వస్తుంది. ఈ కలర్ రెడీ చేయడం కోసం ఫస్ట్ ఇసుకని తీసుకోకూడదు, పసుపు సర్ఫ్ వేసి ఇలా ముందు వాటర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా రెడ్ కలర్ వస్తుంది కదా, తర్వాత ఇందులో ఇంకొంచెం వాటర్ వేసుకుని ఇలా లూజ్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇసుక వేసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీలో కలర్ కావాలి అంటే అంత క్వాంటిటీలో ఇసుకని తీసుకుని అలా వేసుకుని కలిపేసుకోవడమే. అందరికీ సంక్రాంతి అంటే ఒక పెద్ద పండగ కదా. ఇంటి ఆడపడుచులతో, రంగురంగుల ముగ్గులతో, గొబ్బెమ్మలతో, హరిదాసులతో చాలా బాగుంటుంది. ఇంతకీ మీరు ఈ సంక్రాంతికి కావాల్సిన Rangoli అంతా ప్రిపేర్ చేసేసుకున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేసుకోకపోతే ఇలా ట్రై చేయండి. ఈ రెడ్ కలర్ని కూడా ఇలా ఒక ప్లేట్లో వేసుకుని నీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఈ వీడియో ఖచ్చితంగా మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి, మాకు కావాల్సిన Colours అన్ని కలిపేసాము. ఇప్పుడు వీటన్నిటిని ఎండలో పెట్టేయాలి. ఇవి డ్రై అయిపోయిన తర్వాత ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను. చూడండి, Colours అయితే డ్రై అయిపోయాయి. కలర్ అయితే ఏం చేంజ్ అవ్వలేదు, సేమ్ కలర్లోనే ఉంది. చూడండి ఎంత బాగున్నాయో. ఇసుకతో చేసాం కదా, మెరుస్తున్నాయి, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి. మనం Rangoli కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేసి ముగ్గు వేసి Colours వేస్తే ఫస్ట్ ప్రైజ్ మనకే వస్తుంది ఖచ్చితంగా. అలా అన్నాను కదా అని చెప్పి కలర్స్తోనే ముగ్గు వేసేస్తే వచ్చేది, మనం వేసే ముగ్గుని బట్టి కూడా ఉంటుంది. అంత బాగున్నాయి ఈ Colours అని చెప్తున్నాను అంతే. మాకైతే ఈ Colours చాలా బాగా అనిపించాయి. మీకు ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా ఎండలో పెట్టినప్పుడు ఇంకా మెరుస్తుంది కలరు. చూడండి భలే అందంగా ఉన్నాయి కదా. కానీ మనం బియ్యం పిండితో చేసిన Colours ఒరిజినల్ కలర్ వస్తుంది. అంటే మనం ఫుడ్ కలర్ ఏదైతే యూజ్ చేస్తామో సేమ్ అదే కలర్ వస్తుంది బియ్యంలో కలిపినప్పుడు. కానీ ఇసుకలో కలిపినప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇలా కూడా బాగున్నాయి. మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. బియ్యంతో Colours చేసిన వీడియో మన ఛానల్లో ఉంది, ఇంకెవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. ఈ కలర్స్తో మనం ఇలా పూత కూడా వేసుకోవచ్చు. ఇసుకతో చేసాం కాబట్టి చాలా బాగా వస్తుంది పూత. చూడండి ఎంత సన్నగా వస్తుందో. మనం ఈ ముగ్గులో Colours నింపుకోవాలనే లేదు, ఇలా పూత వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది చూడడానికి. మేమైతే సంక్రాంతి నెల మొత్తం ఇలా ముగ్గులు పెట్టుకుని గొబ్బెమ్మలు కూడా పెట్టుకుంటాము. మేము గొబ్బెమ్మలు ఎలా చేసుకుంటాం అనేది కూడా ఒక వీడియో చేసి పెడతాము. మా అమ్మ అయితే మధ్యలో గ్రీన్ కలర్ కూడా వేస్తున్నారు. ఇప్పుడు చూడడానికి లుక్ చాలా బాగుంది. ప్లీజ్ మా కష్టానికి ఒక్క లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.